Hi viewers, Macherla real estate YouTube channel ద్వారా ఈరోజు వచ్చేసి అతి తక్కువ ధరలో పన్నెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చాము. అతి తక్కువ ధరలో ఉంటుందన్నమాట ఈ యొక్క పన్నెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది, మెత్తట గల మెత్తగా ఉంటుందన్నమాట. భూమి వచ్చేసి రాయి రప్ప వంటివి అయితే భూమిలో అయితే ఉంటుందన్నమాట. తార్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్ల మట్టి రోడ్డుకి అయితే రావాలి. కార్లు, ట్రాక్టర్లు, లారీలు, బైక్లు అవైలబుల్గా ల్యాండ్ దగ్గరికి అయితే వస్తుంది. ట్రాన్స్పోర్ట్కి అయితే ఇబ్బంది లేదు. ప్రజెంట్ అయితే చిన్న చిన్న గుంతలు అయితే పడ్డాయి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కార్లు రావడానికి. తార్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్లు రావాలన్నమాట. మరి ఇలాగే ఉంటుంది అనమాట బాట వచ్చేసి. నక్ష రోడ్ అయితే కలిగి ఉంటుంది. మ్యాప్లో కూడా మ్యాప్లో కూడా ఈ రోడ్ అయితే ఉందన్నమాట. ముప్పై అడుగుల డొంక రోడ్ అనమాట. విలేజ్ మ్యాప్లో కూడా ఈ డొంక అయితే ఉంటుంది అనమాట. ల్యాండ్ వచ్చేసి ఇదే అనమాట. ప్రజెంట్ అయితే ఒక నాలుగు ఎకరాలు బీడుగా ఉంది, ఏమీ పంట అయితే వేయలేదు. తక్కిందంతా పంట అయితే వేసాడు అనమాట రైతు వచ్చేసి. ఎర్ర చెక్క కలిగి ఉంటుంది. భూమి వచ్చేసి స్క్వేర్ బిట్ కలిగి ఉంటుంది. నలుమూలన సమానంగా అయితే ఉంటుంది అనమాట ల్యాండ్ వచ్చేసి. మన ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు జిల్లా దుర్గి మండలానికి ల్యాండ్ వచ్చేసి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. మండలానికి వచ్చేసి విలేజ్ నుంచి నాలుగు కిలోమీటర్లు రావాలన్నమాట. కంపల్సరీగా తార్ రోడ్ నుంచి అయితే రెండు కిలోమీటర్ల మట్టి రోడ్డు అయితే ఉంటుందన్నమాట. ల్యాండ్ చూసుకోండి, సాయిల్ ఏ విధంగా ఉన్నది, ఇసుక పరణాలన్నమాట. రెడ్ సాయిల్ కలిగి ఉంటుంది. బత్తాయి తోటలకైతే అనుకూలంగా ఉంటుంది అనమాట ఈ ల్యాండ్ వచ్చేసి. ప్రజెంట్ అయితే ఇందులో మొక్కజొన్న అయితే వేశారనమాట పంట వచ్చేసి. ఈ చుట్టుపక్కల వచ్చేసి ఎక్కువగా రైతులు పండించే వ్యవసాయ భూములు వచ్చేసి పత్తి, మిర్చి, బొప్పాయి తోటలు, మునగ తోటలు, కంది వంటి పంటలు అయితే ఎక్కువగా పండిస్తారనమాట. ఎకరాకు రైతు వచ్చేసి కౌలు అయితే ఇక్కడ ఏమాత్రం అయితే ఉందంటే పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా కౌలు అయితే నడుస్తుందన్నమాట. ఒక బోర్ కూడా ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్లో. పన్నెండు ఎకరాలకు ఒక బోర్ అయితే ఉంది. మూడు అంగళాల పుష్కలంగా వాటర్ అయితే వస్తుందన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఏ కాలమైనా కానీ మూడు అంగళాలు అయితే వాటర్ అయితే తగ్గదనమాట. వాటర్ ఏరియా అనమాట, వాటర్ సోర్స్ ఏరియా. మాచర్ల మండలానికి ఈ ల్యాండ్ వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నాగార్జున సాగర్ తెలంగాణ బార్డర్కి వచ్చేసి ఈ ల్యాండ్ వచ్చేసి నలభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. హైదరాబాద్కి సుమారు రెండు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే రావచ్చు. రైతు ధర వచ్చేసి ఒక ఎకరాకు ధర వచ్చేసి పన్నెండు లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. మొత్తం పన్నెండు ఎకరాల అమ్మకానికి అయితే సేల్కి అయితే పెట్టాడనమాట. క్లియర్ టైటిల్ అయితే కలిగింది. వన్ బి అడంగులు, పాహనీలు, ఈసీలు అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. దయచేసి జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ అయితే ఎవరు చేయవద్దు. ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న ఒకరోజు ముందుగానే మాకు Macherla real estate YouTube channel ద్వారా సైట్ విజిట్ని అయితే బుక్ చేసుకోండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.